Welcome to Mana Chef. నా పేరు మాధవి. ఈరోజు మనం lemon punch ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్లో తయారు చేసుకొని తాగేయచ్చు. మీరు ఎక్కడికైనా వేసవిలో బయటికి వెళ్ళి వచ్చినప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకొని కానీ తాగారంటే బాడీ తొందరగా రీఫ్రెష్ అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఫస్ట్ ఇలా ఒక గ్లాస్ తీసుకోండి. దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు lemon juice వేయండి. దీంట్లో చక్కెర ఒక టేబుల్ స్పూన్ లేదా ఇంకొంచెం కావాలన్నా వేసుకోవచ్చు. దీంట్లోనే పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి వేసుకోండి. దీంట్లోనే పుదీనా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకి ఇలాంటి గ్లాసులు ఉంటాయి కదా ఇంట్లో, ఇలాంటి గ్లాస్ తీసుకుని దీనికి గట్టిగా ప్రెస్ చేస్తూ పెట్టండి. పెట్టి ఈ విధంగా ఈ విధంగా అనాలి. మనకి చక్కెర అన్నీ బాగా కలిసిపోతాయి. ఇప్పుడు ఈ పైన గ్లాస్ తీసేసి చూసారా, మనకి బాగా కలిసిపోయాయి కదా. దీంట్లో మీకు అవసరం అనిపిస్తే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. దీంట్లోనే వాటర్, ఈ ఐస్ క్యూబ్స్ అన్నీ వేసుకుని ఒకసారి స్పూన్ పెట్టి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న వాటిని ఇలా గ్లాసులో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా సింపుల్. దీనిపైన గార్నిష్ కోసం ఇలా లెమన్ని పెట్టుకున్నారంటే సరిపోతుంది. చాలా సింపుల్ కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి.